హలో అండి, నేను సురేఖ, సురేఖ టేస్టీ ట్రీట్స్కి మీకు స్వాగతం. ఈరోజు ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ పుష్కలంగా ఉండే పెసలతోటి టేస్టీగా, హెల్తీగా ఉండే పెసరపప్పు లడ్డూలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇది రోజుకొకటి తింటే చాలండి, శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ అంది రోజంతా కూడా ఎంతో ఎనర్జీగా ఉండొచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందర ఒక్క లడ్డు ఇచ్చినట్టయితే వారికి రోజంతా కూడా బలంగా ఉండి చాలా యాక్టివ్గా ఉంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని ఫ్యాన్ కింద ఒక క్లాత్ మీద వేసి ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాను. మీకు అంత టైం లేదనుకుంటే పొడి బట్టతోటి ఈ పెసలన్నీ శుభ్రంగా తుడుచుకొని వాడుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనం కడిగి పెట్టుకుని ఆరబెట్టుకున్నటువంటి ఈ పెసలని మంచిగా సన్న సెగ మీద చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఈ పెసలని సన్న సెగ మీదే వేయించాలండి, హైలో పెట్టి వేయించకూడదు. సన్న సెగ మీద వేయించినట్టయితే మంచి రంగు వస్తూ ఉంటుంది. అలాగే పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. మంచిగా ఈ ఎర్ర రంగులో వేగే వరకు సన్న సెగ మీద వేయించుకోండి. చూసారు కదా, ఈ రంగులోకి వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోండి. పెసలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా మిక్సీలో వేసుకొని పొడిలా చేసుకోండి. ఈ పొడిని పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక మూకిట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యిలో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను బాదం పప్పు, జీడిపప్పు వేస్తున్నాను. మీకు ఇంకేమైనా కావాలంటే కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అవి చిన్న ముక్కలుగా తరుక్కొని మంచిగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు అందులో మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ఈ పెసర్ల పొడిని అందులో వేసి కొద్దిగా వేయించండి ఒక రెండు మూడు నిమిషాలు. అప్పుడు ఇంకా మంచి టేస్ట్ వస్తుంది లడ్డూలకి. మనం వేసినటువంటి ఆ నెయ్యి అంతా కూడా ఆ పిండికి బాగా పట్టుకునేటట్టుగా బాగా కలుపుకొని వేయించుకోండి. ఇక్కడ నాకు కొద్దిగా నెయ్యి తక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకని నేను ఇంకొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని చక్కగా వేయించుకోండి ఒక రెండు మూడు నిమిషాలు. చూడండి, మనం వేసినటువంటి నెయ్యి అంతా కూడా చక్కగా పిండికి పట్టి చక్కగా వేగింది. ఇప్పుడు ఒక ఎండు కొబ్బరి చిప్పని తీసుకొని దాన్ని ఈ విధంగా కొబ్బరి పొడిలాగా చేసుకున్నాను. దాన్ని ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేయించండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో బెల్లం పాకం పడదామండి. నేను ఇక్కడ కప్పు పెసలకి కొద్దిగా తక్కువగా బెల్లం తీసుకున్నాను. మీరు తీపి ఎక్కువ తినేవారైతే ఫుల్ కప్పు తీసుకోండి. దీనిలో కొద్దిగా నీళ్లు పోసి బాగా మంచి పాకం రాక్కర్లేదండి, బెల్లం అంతా కరగాలి. కరిగే వరకు కరిగించుకుందాము. చూడండి, బెల్లం అంతా కరిగింది, ఎలాంటి పాకం రాక్కర్లేదండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. అలాగే దీన్ని కావాలంటే వడపోసుకోవచ్చండి. దానిలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయనిపిస్తే జల్లెడతోటి వడబోసుకోండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పెసరపొడిలో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి.
అలాగే మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని కూడా ఇందులో కొద్ది కొద్దిగా పోసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మొత్తము అంతా ఒకటేసారి వేసేసి కలుపుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకొని లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ అంతా ఒకటేసారి వేసేసి మొత్తం బాగా కలిపేస్తున్నాను. ఇలా అన్నీ బాగా కలిసిన తర్వాత చేత్తోటి చక్కగా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమేనండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో, నెయ్యి వాసనతోటి పెసరపప్పు రుచి కలిసి చాలా బాగా వచ్చాయి. పోషకాలతో నిండినటువంటి లడ్డు రోజుకొకటి తింటే చాలండి, ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇలాంటి మంచి మంచి స్నాక్స్ పిల్లలకి చేసి పెట్టినట్టయితే వాళ్ళు బయట ఫుడ్కి అలవాటు పడరండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగ వస్తుంది కదండి, ఈ పెసరపప్పు లడ్డూలను తయారు చేసుకొని మీ కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేయండి.